భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు. సుప్రీంకోర్టు తర్వాత ఇచ్చిన అనేక జడ్జిమెంట్స్ ఆధారంగా ఆరోగ్యం కూడా జీవించే హక్కులో భాగంగా మారింది. ఆ హక్కుని కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు మనకు ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి లోక్సభ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అనే ఒక సూత్రంలో భాగంగా పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసింది. వాస్తవంగా ఈ మెడికల్ కాలేజీల నిర్మాణంలో అరవై శాతం రకరకాల పద్ధతుల్లో కేంద్రం ఇస్తుంది నిధులు, అది నాబార్డు ద్వారా కానీ ఇతర పద్ధతుల ద్వారా. నలభై శాతమే రాష్ట్రాలు భరించాల్సినటువంటి పరిస్థితి. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి, మనందరికీ తెలుసు. ఏలూరు, అలాగే రాజమండ్రి, నంద్యాల, విజయనగరం ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. అక్కడ ఎంబీబీఎస్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఈరోజు తెలిసిన వార్త ఏంటంటే ఆ ఐదు మెడికల్ కాలేజీలకి, పదిహేడిట్లో ఐదు మెడికల్ కాలేజీలకి నలభై పీజీ సీట్లు కూడా శాంక్షన్ అయినట్టు ఈరోజు జీవో కూడా వచ్చింది. అది చిన్న విషయం కాదు. ఇంకో రెండు మెడికల్ కాలేజీలు పైప్ లైన్లో ఉన్నాయి. కానీ పది మెడికల్ కాలేజీల్ని ఈ ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి ఇవ్వటాన్ని మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. వాస్తవంగా వీటిల్లో కొన్ని మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగే చోట నేను కూడా వెళ్ళాను. మన పదకొండవ తేదీన నేను మార్కాపురం వెళ్ళాను. మార్కాపురం అంటే మీకు తెలుసు, చాలా వెనుకబడిన ప్రాంతం. మెడికల్ కాలేజీ మెయి కట్టే మెయిన్ బిల్డింగ్ డెబ్బై శాతం పూర్తయింది. లేడీస్ హాస్టల్ ఎనభై శాతం పూర్తయింది. అలాగే మెడికల్ కాలేజీ భవనం మాత్రం పిల్లర్స్ వరకు రావటం జరిగింది. అలాగే నేను పాలకొల్లు వెళ్ళాను. పాలకొల్లులో అరవై ఎకరాలు దాని రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు, ఒకే చోట ఏర్పాటు చేశారు. అలాగే మొన్న మా రమణయ్య గారు బాపట్ల వెళ్ళారు. బాపట్లలో కూడా యాభై ఆరు ఎకరాలు తీసుకున్నారు. అనేక చోట్ల మెడికల్ కాలేజీలు అసలు నిర్మాణమే పూర్తి కాలేదు అనేటటువంటి ప్రభుత్వం చెప్పే వాదన కరెక్ట్ కాదు. చాలా చోట్ల మెడికల్ కాలేజీలు నిర్మాణం జరిగింది, కొన్ని చోట్ల పిల్లర్స్ లెవెల్లో, కొన్ని రూపులు. ఎక్కడికి వస్తాయండి? ప్రజా సంక్షేమం దృష్ట్యా పూర్తి చేయాల్సిన బాధ్యత మీది కదా. రెండో అంశం, ఇది కావ కేవలం మెడికల్ కాలేజీ సీట్లు విద్యార్థులకు సంబంధించిన విషయం కాదు. మనందరికీ తెలుసు, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ సూత్రాల ఆధారంగా ప్రతి మెడికల్ కాలేజీ మూడు వందల పడకల ఆసుపత్రి ఉండాలి. ఈరోజు ఈ పది చోట్ల కడితే మూడు వందల పడకల ఆసుపత్రి ప్రతి చోట కూడా వస్తుంది. నేను మొన్న మార్కాపురం హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఇప్పుడున్న హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రి, ఎంతో వెనుకబడిన ప్రాంతం మార్కాపురం, గిద్దలూరు ఇవన్నీ కూడా. అది భవిష్యత్తులో మూడు వందల పడకల ఆసుపత్రిగా మారదు. అందాకెందుకు, నేను ఉమ్మడి జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా శాసనమండలి సభ్యుడిగా మూడు సార్లు చేశాను. అనేక సార్లు శాసన మండలిలో కానీ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాల్లో కానీ వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలని రాజశేఖర రెడ్డి ఉన్న కాడి నుంచి అనేక సార్లు మాట్లాడాం.
ఇన్నాళ్ళకి ఆ కోరిక, పిడుగురాళ్ల పక్కనే బ్రాహ్మణపల్లిలో ఒక గ్రామం ఉంది. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజీ, ఆసుపత్రి రెండు నిర్మాణం జరుగుతూ ఉంది. దాదాపు ఎనభై శాతం పూర్తి అయిపోయింది. నేను మొన్నే గురజాల వెళ్తా అక్కడ ఆగి అవన్నీ కూడా చూసి రావటం అనేది జరిగింది. ఒక వెనుకబడిన ప్రాంతమైన పల్నాడు ఇవాళ అక్కడ పెద్ద ఎత్తున ఆసుపత్రి రాబోతా ఉంది. అందుకని ఆసుపత్రులు ఏవైతే ఇక్కడ ఆ నిర్మాణం జరుగుతుందో మెడికల్ కాలేజీలు అన్ని చోట్ల మూడు వందల బెడ్ల ఆసుపత్రులు రావడానికి అవకాశం. మూడోది, ఈ పది మెడికల్ కాలేజీలు నిర్మాణం జరుగుతున్న ప్రాంతాలు మీరు పరిశీలించండి. చాలా వెనుకబడిన ప్రాంతాలు. ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని వెనుకబడినటువంటి ప్రాంతం, మార్కాపురం వెనుకబడినటువంటి ప్రాంతం, పార్వతీపురం వెనుకబడినటువంటి ప్రాంతం, నర్సీపట్నం మంత్రి అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యుండి, ఆయన స్పీకరు గౌరవనీయమైన పదవిలో ఉన్నాడు. నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ లేదు, ఐదు వందల తొంభై జీవో లేదు, పీపీపీ లేదు, ఓపెన్గా రికార్డ్ అయ్యి వచ్చింది. ఏం మాటలు అవి? ఒక స్పీకర్ అత్యున్నతమైన రాజ్యాంగ పదవిలో ఉండి, నర్సీపట్నం ఒక వెనుకబడిన ప్రాంతం, అక్కడ ఒక మెడికల్ కాలేజీ, ఒక ఆసుపత్రి వచ్చినందుకు అయ్యన్న పాత్రుడు సంతోషించి అవి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి కదా. ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతాలు పదిట్లో ఎనిమిది ప్రాంతాలు చాలా వెనుకబడిన ప్రాంతాలు. ఆ ఎనిమిది ప్రాంతాల్లో ఎక్కడా వంద బెడ్ల ఆసుపత్రి కూడా లేదు, యాభై బెడ్ల ఆసుపత్రులు అవన్నీ కూడా. కొద్దిగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఈ పదిట్లో ఒకటి అమలాపురం, రెండోది పాలకొల్లు మాత్రమే.